మూడవ కాన్పు కదా, అందుకని అమ్మమ్మ వాళ్ళు కూడా అమ్మను ఇంటికి తీసుకువెళ్ళలేదు. ఇంకా నాన్నమ్మేమో ముగ్గురు ఆడపిల్లలు అయ్యేసరికి అందులో చెప్పకుండా అమ్మకి ఆపరేషన్ చేయించేసరికి కోపంతో మా అమ్మతో కానీ నాన్నతో కానీ మాట్లాడడం మానేసింది. మా మేనత్త మాత్రం చాలా మంచిది. అంటే మా నాన్న వాళ్ళ సొంత చెల్లి. ఆ టైంలో మా అమ్మని ఎవరి పాటికి వాళ్ళు వదిలేస్తే మా అత్తే మా అక్కలిద్దరికి స్నానం చేపించి నాకు స్నానం చేపించి, అంటే నేను చిన్నదాన్ని కదా, చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకునేదంట. అసలు ఆ టైంలో అంటే నేను పుట్టినప్పుడు మా అత్తకి ఏజ్ ఎంతో తెలుసా? 16 ఇయర్స్ అంట. తెలిసి తెలియని ఏజ్ అది. మా ముగ్గురిని కూడా సెకండ్ మదర్లా చూసుకుంది మా అత్తయ్య. మా అమ్మ అయితే ఎప్పుడూ చెప్తూనే ఉండేది, మీ అత్తయ్యని మీరు పెద్దయ్యాక మీ అత్తయ్యని మాత్రం బాగా చూసుకోవాలి, మీ అత్తయ్యకి ఏదైనా కష్టం వచ్చినా మీరే చూసుకోవాలని చెప్తూ ఉండేది అమ్మ. పెద్దయ్యాక ఒక వస్తువు అయితే తీసిచ్చాము, అదేంటో నేను తర్వాత చెప్తాను. ఇక్కడ మా మేనత్త గురించి ఎందుకు అంతలా చెప్తున్నాను అంటే ఇలాంటి మేనత్తలు అందరికి దొరకరు. ఒకవేళ ఉన్నారంటే అది వాళ్ళ అదృష్టమనే చెప్పాలి. దేవుడు ఎప్పుడు మంచి వాళ్ళకి మంచి చేస్తారని అంటూ ఉంటారు కదా పెద్దలందరూ, అది నిజమే. మా అత్తయ్యకి అమెరికా సంబంధం వచ్చి తను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అమెరికాలో.